आप अच्छी तरह जानते हैं, ये इस्लाम में इबादत की है। वक्फ़ में एक जानिब खुदा की बंदगी का तसव्वुर पाया जाता है और दूसरी जानिब बंदगान खुदा की खिदमत का उंसुर भी शामिल है। आज हमारा जमा होने के मकसद ही है, हमारे हिंदुस्तान में जितने भी वक्फ़ की जायदादें हैं, ज़मीनें हैं, मस्जिदें हैं, मदारिस हैं, खानकाहें हैं, दरगाहें हैं, आस्ताने हैं और इमाम बाड़े वगैरह सब जो हैं, ये सब औक़ाफ़ की जायदादें हैं। इन औक़ाफ़ की जायदादों से हिंदुस्तान में लाखों मुसलमानों की ज़रूरत, चाहे वो कोई भी किसी भी किस्म का लोग हो, मज़हब के हों, हर लोग जो है, हर ज़रूरतमंद जो है इससे फ़ायदा उठा रहे हैं। खुदा के बंदे, अल्हम्दुलिल्लाह हमारे इस मुल्क में हर किस्म की ज़ात के लोग बसते हैं, हर मज़हब के लोग बसते हैं और अपने अपने मज़हब पर जीने की आज़ादी है। लेकिन बात यह है, बड़े अफसोस के साथ कहना पड़ता है कि मौजूदा हुकूमत 2025 में क्या है, काला कानून पास करके हमारे मज़हब में भी और सारे लोगों के जो हुकूक़ हैं, सेकुलरिज्म है, इसमें दखल अंदाजी की कोशिश की है। हमारे दस्तूरी हुकूक़ छीने जा रहे हैं। लिहाजा हमारी और आपकी ये जिम्मेदारी है कि इन तहफ़्फ़ुज़, औक़ाफ़ के तहफ़्फ़ुज़ की हिफाजत करें। ज़मीनें हैं, मस्जिदें हैं, मदारिस हैं, इन सब की तहफ़्फ़ुज़ की ज़िम्मेदारी हमारी और आपकी ज़िम्मेदारी है। लिहाजा हम हुकूमत से मुतालबा करते हैं कि काला कानून जो है उसे रद्द करें, मुस्तरद करें। हम इसको नामंजूर करते हैं। जेएसी कमेटी के जो हज़रात जब अब जमा हुए हैं, इंशाअल्लाह आइंदा भी जो है हर किस्म के तबक़े।
ఈ దేశంలో 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అభివృద్ధి నోచుకొని పోక మనలో ఉన్నటువంటి తరాల నుండి వచ్చినటువంటి ఆస్తులను మరి వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మరి 2014 నుంచి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఫ్యాన్సిస్ట్ గవర్నమెంటు మనల్ని నయవంచన చేస్తూ ఉంది. అయితే ఆ పార్టీలకు కొమ్ము కాస్తున్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పక్షము, పాలక పక్షము.
మరి దీన్ని గుర్తుపెట్టుకోకుండా మన ఆర్టికల్ 370 రద్దుపరిచారు. మరి ఈ దేశంలో అనేక మంది మేధావులు ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి ఈ ఫ్యాసిస్ట్ శక్తులు పయనం చేస్తున్నాయని చెప్పేసి అంటే మరి పట్టించుకున్నటువంటి పాపాన పోలే. మరి త్రిపుల్ తలాక్ తెచ్చారు, మరి ఆ విధంగా చేశారు. మరి రామ జన్మభూమి బాబరీ మసీద్ సమస్య తెచ్చారు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలకు మెజార్టీగా ఉన్నటువంటి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని ఈరోజు రాజ్యాధికారంలో ఉన్నటువంటి ఈ ఫ్యాన్సీస్ గవర్నమెంటు మనల్ని మసిపూసి మారేడుకాయ చేసి వాళ్ళ పబ్బం గడుపుకొని ఓట్లు వేయించుకుంటున్నారు. దానికి ప్రధానంగా ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాలకులు వాళ్లకు కొమ్ము కాస్తున్నారనే విధంగా విధానాన్ని మనం గుర్తించకపోతే మనలో మనం ఈ విధంగానే మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది. మరి ఈ పార్లమెంటులో మన వక్ఫ్ బోర్డు బిల్లును తయారు చేశారు. అంతకుముందు సిఏఏ ఎన్ఆర్సీని తయారు చేశారు. మరి దీనికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశారు. మరి మా తమ్ముడు నరసింహులు చెప్పినట్లు ఢిల్లీలో రైతుల వ్యతిరేక 3 చట్టాలు వస్తే రైతుల పోరాటము విపరీతంగా జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ రైతు కానీ, ఏ పాలకులు కానీ, ఏ ప్రతిపక్షం కానీ వాళ్ళకు మద్దతు ఇచ్చినటువంటి సందర్భం లేదు. అంటే మనల్ని నయవంచన చేస్తూ ఉండరు, భయపెడతా ఉండరు.
మరియు All India Muslim Personal Law Board Kadiri శాఖ జేఏసీ సభ్యులు. ఈ ప్రస్తావన చేయడం ఏంటంటే, ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ప్రస్తావన ఏమిటంటే, భారత రాజ్యాంగ చట్ట పీఠిక నందు పొందుపరచబడినటువంటి లౌకికవాద సూత్రం, చట్టం ముందు సమానత్వం ఆర్టికల్ 14, మత స్వేచ్ఛ ఆర్టికల్ 25, 26, మైనారిటీల రక్షణ ఆర్టికల్ 30లతో సహా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక విలువలను గుర్తు చేయడం, ఇటీవల రూపొందించిన వక్ఫ్ చట్టం 2025 ఈ రాజ్యాంగ హామీలను బలహీనపరుస్తుందని రాజకీయ పార్టీల ప్రతినిధులు.